హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు డ్యూటీకి అయితే బయలుదేరేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు గంటల యాభై ఏడు నిమిషాలు అయింది. మనకి తొమ్మిది గంటలు లాగిన్ ఇచ్చారు ఈరోజు. తొమ్మిది గంటలు లాగిన్ అంటే ఎనిమిది గంటలకైతే పికప్ టైం ఉండదు. ఇంటి దగ్గర నుంచి పదకొండు కిలోమీటర్లు అయితే చూపించింది. ఇంక వచ్చి నేను సిఎన్జి ఫిల్ చేయించుకొని బయలుదేరేసాను. ఒక టైర్ అయితే రైట్ సైడ్ టైర్ అయితే కొంచెం ఎయిర్ తక్కువ అయింది. మోస్ట్లీ ఏమన్నా పంచర్ అయిందో ఏమో తెలీదు, చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఎయిర్ పట్టించుకొని తర్వాత లాగిన్ అయితే కంప్లీట్ చేసుకొని, అప్పటికి ఏమన్నా ఎయిర్ లైట్గా తగ్గుతుంటే నేను పంచర్ అయితే చెక్ చేసుకోవాలి. పంచర్ కిట్ నా దగ్గర ఉంది కాబట్టి పంచర్ అయితే నేనే వేసుకుంటాను. కాకపోతే ఎయిర్ పట్టించాలి. ఇప్పుడు ఎయిర్ పట్టించాలంటే పంప్ మన దగ్గర లేదు, బయట ఎయిర్ పట్టించాలి. ఇక్కడ ఏమన్నా ఉంటే ఎయిర్ పట్టిస్తాను. ఇక్కడ ఉంది ఎయిర్, పట్టించుకోవాలి. ఇక్కడైతే ఎయిర్ పడుతున్నారు కదా, ఇక్కడైతే ఎయిర్ పట్టించుకోవాలి ఇప్పుడు నేను. నా వీళ్ళకే పప్పి వల్ల సరేలే. ఏమే? ఆహా. సరేలే. సీటు మీద వేస్తే ఏం కాదులే. సీట్ ఫోల్డ్ చేసి వేసుకో. సీట్ ఫోల్డ్ చేసి వేసుకో. వేయచ్చులే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నైట్ వచ్చేసి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది.
ఎందుకంటే పదిన్నరకైతే క్లోజింగ్ వేయమని చెప్పాను. పదిన్నరకైతే క్లోజింగ్ వేశారు, కానీ లాస్ట్లో జెంట్స్ ఎంప్లాయ్ రాలేదు. ఇంకా వాళ్ళకు ముందర జెంట్స్ ఎంప్లాయ్కి ముందర లేడీ ఎంప్లాయ్ ఉన్నిన్నారు. అందుకని అయితే ఎస్కార్ట్ని తీసుకొని వెళ్ళాల్సి పడింది. ఇంకా డ్రాప్ చేసి ఇంకా తర్వాత మళ్ళీ కంపెనీకి కంపల్సరీ వెళ్ళాలి, ఎందుకంటే ఇంక ఎస్కార్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళని డ్రాప్ చేయడానికి వెళ్ళాలి. ఇంకా మళ్ళీ ఎస్కార్ట్ని వదిలేసి మళ్ళీ వాపస్ ఖాళీగా రావాలి కదా అని నేను మళ్ళీ ఇంకో డ్రాప్ అయితే వేయమని చెప్పాను. పన్నెండున్నరకి అయితే డ్రాప్ వేశారు. పన్నెండున్నర డ్రాప్ తీసుకొని ఇక ఎంప్లాయీని డ్రాప్ చేసి ఇంకా ఇంటికి బయలుదేరేసరికి ఇంత టైం అయింది. ఇంకా ఇక్కడి నుంచి ఇంటికి అయితే చాలా దగ్గర, ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ ఆవలల్లిలో అండర్ పాస్ ఒకటి క్లోజ్ చేశారు కదా, ఇంకా అక్కడి నుంచి వెళితే మనకి ఇంకా దగ్గర పడుతుంది, రెండు కిలోమీటర్లు అయితే దగ్గర పడుతుంది. ఇంకా అక్కడ క్లోజ్ చేశారు కాబట్టి ఇంకా బూదిగెరే క్రాస్కి వెళ్ళి యూటర్న్ తీసుకొని రావాలి ఇప్పుడు నేను. ఇప్పుడైతే నేను ఇంకా మెయిన్ రోడ్డుకి కలుస్తాను. ఇదే మెయిన్ రోడ్డు. ఇంకా ముందర రైట్ తీసుకుంటే, అంటే లెఫ్ట్ తీసుకొని ముందర ఫ్లైఓవర్ కింద అండర్ పాస్ రైట్ తీసుకొని వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ అండర్ పాస్ క్లోజ్ చేసేసారనమాట. డే టైంలో ఎక్కువ ట్రాఫిక్ అవుతుందని అక్కడ క్లోజ్ చేసేసారు. ఎందుకంటే నాలుగు పక్కల నుంచి వెహికల్స్ వచ్చేసాయి కాబట్టి చాలా ట్రాఫిక్ అవుతుందని క్లోజ్ చేసేసారు. అందుకని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా వన్ కిలోమీటర్లు బూదిగెరే క్రాస్ యూటర్న్ తీసుకొని మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఇంటికి ఒక పది పదహైదు నిమిషాలు అయితే పడుతుంది ఇంటికి వెళ్ళడానికి. ఇంకా తిని పడుకునేసరికి అయితే రెండు రెండున్నర అయితే అవుతుంది. లోబీమ్ అసలు ఏనే ఏరు చూడండి, ఆపోజిట్ వచ్చే వెహికల్స్ మనం ఆఫ్ చేసినా కూడా వాళ్ళు ఆఫ్ చేయరు. అందుకని నేనైతే కొంతమందికి అలానే వేస్తాను, తప్పదు. ఇంకా మనకి మనం లో బీమ్ వేసుకున్నామంటే వాళ్ళు ఐ బీమ్లోనే వస్తే మనకు రోడ్డు కనిపించదు. అందుకని మనము I beam I beam వేసుకొని వేసుకోవాలి, తప్పదు కాబట్టి ఇంకా ఈయనే వేయాలి. ఇక్కడైతే left turn left U turn తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ you turn తీసుకొని అక్కడ అక్కడ రైట్ సైడ్ సర్వీస్ రోడ్లో అయితే వెళ్ళాలి. రెండు టూ వేనే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వన్ వేలు ఏం లేవు, ఇవి రెండు టూ వేనే చేసేసారు. ఇక ఇక్కడ నుంచి ఇంకా మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇంటికి ఇంటికి మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. నాకు ఒక్కోసారి అయితే నైట్ ఇంటికి వెళ్ళేసరికి ఈ టైం పడుతుంది. రోజు అంటే ఏముండదు, మామూలుగా ఇంటికి రోజు ఇంటికి వచ్చేసేది పదకొండున్నర పన్నెండు లోపలైతే వస్తాము. పన్నెండు పన్నెండున్నర అయితే అవుతుంది ఒక్కోసారి తిని పడుకునే వాళ్ళకు. ఇంకా ఈరోజు పదిన్నర డ్రాప్లో ఎస్కాట్ వేశారు కాబట్టి ఇంకా నేను వాపస్ వెళ్ళి ఎస్కాట్ని వదిలిపెట్టి మళ్ళీ వచ్చేటప్పుడు ఖాళీ ఎందుకు రావాలని ఇంకో డ్రాప్కి అయితే వెయిట్ చేశాను. అంటే పదిన్నర డ్రాప్ ఒకటి, పన్నెండున్నర డ్రాప్ డ్రాప్ ఒకటి, రెండు కంప్లీట్ చేసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాను. మనకి ఇంటికి అయితే దగ్గరగానే వేశారు ఇప్పుడు పన్నెండున్నర డ్రాపు.
ఎంప్లాయ్ వాళ్ళ అడ్రస్ నుంచి మా ఇంటికి అయితే ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు అయితే అవుతుంది, దగ్గరనే. కాకపోతే యూటర్న్ చేసుకొని వెళ్ళాలి కాబట్టి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా అవుతుంది. ఇంకా తప్పదు కాబట్టి ఇంక వెళ్ళాలి. ఇక ఇంటికి వెళ్ళి తినేసి పడుకోవడమే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంటికి దగ్గరగా అయితే వచ్చేసాను. ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉందంత ఇంటికి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ కామెంట్ ఇచ్చేది రిప్లై ఇచ్చేది నేను ఒకవేళ లేట్ అవుతుంది, ఎందుకంటే డ్రైవింగ్లో ఉంటాను కాబట్టి ఆ టైంలో నేను రిప్లై ఇవ్వలేను. ఫ్రీ ఉండే టైంలో అయితే నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, good night. ఒకటిన్నరలో గుడ్ నైట్ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Yeah.